ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో విలువైనదని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అన్నారు. బుధవారం ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు I vote for sure నినాదంతో వికారాబాద్ పట్టణంలో ఎన్నేపల్లి చౌరస్తా నుండి అలంపల్లి చౌరస్తా వరకు ఫైవ్ కే రన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోసం ఓటర్ కార్డులు సవరణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పక ఓటరుగా తమ పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మతో పాటు పలు అధికారులు పాల్గొన్నారు.
దేశం భారతదేశం. మన దగ్గర మన దగ్గర ఉన్న ఓటర్ల సంఖ్య ఓటర్ల సంఖ్య సుమారుగా తొంభై ఏడు కోట్లు, నైన్టీ సెవెన్ క్రోర్స్ ఓటర్స్. అయితే ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు, ఒకటి రెండు కాదు, అన్ని దేశాల జనాభాలతో కూడా దానికంటే మనం మనకు ఓటర్ సంఖ్య ఎక్కువ. సో అంత పెద్ద ప్రజాస్వామ్యానికి సంబంధించి మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల కోసం షెడ్యూల్ ఇచ్చింది. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ అనేది భారతదేశాన్ని మొత్తాన్ని పరిపాలించడానికి మనం పార్లమెంట్లో ఉన్న సభ్యులు ఎన్నుకుంటాం. మనం ఇక్కడ ఎంపీలు అంటాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటాం. సో దానికి సంబంధించి మన దగ్గర మన జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలు పార్టీ వస్తాయి. ఒకటి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, రెండవది కొడంగల్ ప్రాంతంలో మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. ఈ ఏరియాలో మనది చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. దీనికి సంబంధించి మీ క్యాప్ మీద ఒక డేట్ ఉంది. ఏం డేట్ అది? మే థర్టీన్. దేని ఏంది ఇది? ఏంటిది? మే థర్టీన్ ఏం ఏం జరగబోతుంది? పోలింగ్ జరగబోతుంది. ఎలక్షన్స్ మనం ఆ రోజు ఓటేయబోతున్నాం. ఇక్కడ ఎక్కడ మీకు పోలింగ్ అని రాయలేదు దీని మీద. ఎందుకు రాలేదంటే మీకు కొంచెం ఆలోచిస్తారని, మే థర్టీన్ ఎందుకు పెట్టిందని ఆలోచిస్తారని ఉద్దేశంతో దాని మీద పోలింగ్ అని రాయలేదు. మే థర్టీన్ అంటే పదమూడు మే రోజు మనం ఆ రోజు ఎన్నికల్లో భాగంగా ఓటు వేయబోతున్నాం. సో.